Hello everyone, అందరికీ good morning. Welcome back to Sandhya cool kitchen. ఈరోజైతే సేమ్ టైంకి లేసాను, కొంచెం ఒక 10 నిమిషాలు లేట్ అయింది. అండ్ ఈరోజు వంట అయితే ఉండదు, ఎందుకంటే సండే కాబట్టి ఉప్మా చేద్దామని ముందే తెప్పించుకున్నాం అనమాట నైటే. అండ్ బయట వ్యూ చూడండి ఎలా ఉందో, మా కిచెన్ పరిస్థితి చూసారు ఎలా ఉందో, అంటే బాగానే ఉంది, కాకపోతే నాకు అది కూడా కొంచెం మెస్సీగా అనిపిస్తుంది. బాల్కనీ నుంచి బయట చల్లగా సైలెంట్గా చీకటిగా బాగుంది కదా. అండ్ ఇది కొల్లూరు కేసీఆర్ నగర్. ఇది పక్కన షాపింగ్ మాల్ వస్తుందంట మాకు, మా బిల్డింగ్ పక్కనే ఉంది, బాగుంది. ఫ్యూచర్లో వస్తే ఒకవేళ మేము ఇక్కడ ఉంటే. అండ్ ఇది ముందల వ్యూ అనమాట, ముందర కూడా బాగుంది చూడండి. 11th floor ఉంది మాది ఇక్కడైతే. అండ్ ఇక్కడైతే ఉప్మా చేయడానికి అన్ని రెడీ చేసుకున్నా. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కొన్ని అల్లం ముక్కలు, పల్లీలు, శనగపప్పు, మినపప్పు అండ్ గోధుమ రవ్వ. ఇది చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది. అండ్ వేయించుకోవాలి, నేను ముందే వేయించుకున్నాను, కొంచెం చల్లారింది లైట్గా. ఇలా కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని పోపు వేసుకొని అన్నీ వేసుకోవాలి. బాగా ఫ్రై అయినాక వాటర్ అండ్ ఉప్పు వేసుకొని, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, బాగుంటుంది. కానీ లేదు నా దగ్గర వేయలేదు. నీళ్ళు మరిగేటప్పుడు ఉప్పు కూడా వేసుకున్నా. ఉప్పు వేసుకున్నాక నీళ్ళు మరిగేటప్పుడు ఉప్మా రవ్వ వేసేయాలి అంతే. ఒక గ్లాస్ రవ్వకి నేను 2.5 వాటర్ వేస్తాను, 3 కూడా వేయచ్చు. నేనైతే 2.5 వేస్తాను, అప్పుడప్పుడు 3 వేస్తాను, అప్పుడప్పుడు 2 వేస్తాను. అండ్ పక్కన చాయ్ కూడా రెడీ అవుతుంది. ఇక్కడ మా గాయత్రి ఈరోజు పాలు తాగదంట, చాయ్ తాగుతుందంట. సరే అని అందరికీ ముగ్గురికి చాయ్ పెట్టేశాను. ఉప్మా కూడా రెడీ అవుతుంది. ఇంకా బయట ఊడ్చేస్తున్నాను. చాలా చల్లగా ఉంది ఈరోజైతే. ఒక 2-3 రోజుల నుంచి చలి చాలా పెరిగింది ఇక్కడ, బీభత్సంగా ఉంది ఈ రోజుకి 3 రోజులు. అండ్ ఇక్కడ మా గాయత్రి కెమెరా ముందర అందుకే చిన్నపిల్లల బిహేవియర్ అనమాట, అట్లా ఆటలాడుతుంది. నేను కూడా తక్కువ చేసిన అనమాట. బయట మొత్తం ఊడ్చేసిన. ఇప్పుడు ఊడ్చినా కూడా మళ్ళీ మార్నింగ్ తెల్లారినాక మళ్ళీ ఊడుస్తాను. అండ్ ఇక్కడ చాయ్ కూడా మరిగిపోతుంది. ఇప్పుడు ఊడ్చి పడుకున్నా కూడా పొద్దున వరకు మొత్తం దుమ్ము దుమ్ము వస్తుంది, అది ఎట్లా వస్తుందో అర్థం కాదు. మా గాయత్రి కూడా ఫ్రెష్ అయిందనమాట.
మూడో పెట్టుకోవాలి.
చాయ్ కొందరికి వచ్చి చాలా కష్టంగా ఉంటుంది. 20 రూపీస్ అనుకుంటా దీంట్లో బాగుంటాయి. రెండు తింటే మంచిగా అనిపిస్తుంది, చిన్న చిన్నగా ఉంటాయి. ఇక్కడ మేము ముగ్గురం ఈరోజు చాలా రోజులకి ఫస్ట్ టైం ముగ్గురం కలిసి చాయ్ తాగుకుంటా ముచ్చట్లు పెట్టుకున్నాం అనమాట. మా సోను కూడా క్లీన్ చేసింది. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఈరోజు బాక్స్లో కూడా ఉప్మా రవ్వ చేసిన కాబట్టి ఈ ఉప్మా రవ్వ చల్లగైనాక చాలా బాగుంటుంది. అసలు ఎంత టేస్ట్ ఉంటుంది అంటే అంత టేస్ట్ ఉంటుంది. వేడి మీది కన్నా చల్లగా ఉంటే చాలా బాగుంటుంది. అండ్ ఈ ఉప్మాతో పచ్చడి కానీ పెరుగు కానీ ఇంకా బాగుంటుంది. అండ్ ఇక్కడ స్కార్ఫ్ కట్టుకుంటుంది. 2 రోజుల నుంచి నేనే కట్టాను, ఈరోజు నువ్వే కట్టుకోవాలంటే ట్రై చేస్తుంది. వస్తలేదు, ఇంకా కట్టుకోవాలి కదా. రోజు నేర్పిస్తే రోజు నేనే కడితే ఇంకా తను కూడా నేర్చుకోవాలి కదా. ఇంకా వీళ్ళకైతే కొంచెం లేట్గా వెళ్తున్నారు ఈరోజు, సండే కదా. చలి బాగుంది ఈరోజు. ఈరోజైతే మా లిఫ్ట్ అయితే పనిచేస్తుంది, తొందరనే పనిచేస్తుంది. అసలు మామూలుగా అయితే ఒక 1 మంత్ దాకా రాదు. బయట చూడండి కొంచెం తెల్లారింది, మీకు ఇక్కడ చూపించేదానికన్నా లైట్గా తెల్లారింది. ఒక 1 hour 40 minutes 1 hour అయింది కాబట్టి. అండ్ ఇక్కడ నాకు సెండ్ ఆఫ్ ఇచ్చి నేను వాళ్ళకి సెండ్ ఆఫ్ కోసం నిలబడిన అనమాట. డైలీ బాయ్ చెప్పేసి ఇంకా లోపలికి వచ్చేసి ఇంకా ఉప్మా వేడి వేడిగా ఉంది కదా, పడుకుంటే ఇంకా చల్లారిపోతుంది, అది ఫీల్ అవుతుంది అని తినేసిన అనమాట. తిని పడుకుంటే బెటర్ అని వేడి చేసుకొని తినేసిన. అప్పటికే చాయ్ తాగిన 5 మినిట్స్కి తిన్నా, తాగొద్దు అనుకున్నా కానీ ఇంకా చలి పెడుతుంది కాబట్టి చాయ్ తాగేసిన, వేడిగా ఉంది కాబట్టి ఉప్మా తినేసిన. ఏదో కారణాలు కావాలి మనకు.
అండ్ ఇక్కడ యాజ్ యూజువల్గా ఒక 1 hour 1.5 hour rest తీసుకొని మన క్లీనింగ్ పనిలో అయితే పడిపోయాం. పొద్దున్న లేచి అయితే ఫస్ట్ వాటర్ తాగేసిన, చాలా అంటే చాలా మంచిది. ఇంకా మీరు బ్రష్ చేసుకోకముందు కూడా వాటర్ తాగొచ్చు. లేవంగానే ఫస్ట్ వాటర్ తాగి బయటికి మనం పని అనేది స్టార్ట్ చేయాలి, చాలా మంచిది. ఈ మధ్యలో నేను కూడా అలవాటు చేసుకుంటున్నాను. కాకపోతే ఈ వీడియోస్లో పడి ఒక 3-4 రోజుల నుంచి నేను వాటర్ చాలా తక్కువ తాగడం వల్ల కొంచెం వేడైతే అనమాట. వాటర్ తక్కువ తాగుతాయి, గుర్తు పెట్టుకుని మళ్ళీ మధ్య మధ్యలో తాగుతున్నాను. ఇందాక మీకు చూపించింది అది బిర్యానీ ఆకు తల కింద 3 రోజులు పెట్టుకోవాలంట, మంచిగా జరుగుతుందంట, అప్పులోనే తీరిపోతాయంట. మా ఇంట్లో పాటిస్తున్నారు కొత్తగా. ఇన్ని రోజులు మన ఫోన్లలో చూడడమే, ఫస్ట్ టైం మా ఇంట్లో కూడా పాటిస్తారు. ఇంకా అందరం లేచేసినాం ఈరోజు. అంటే మేమిద్దరం ఉన్నాం ఈరోజు, వాళ్ళిద్దరు వెళ్ళిపోయిన పనికి. ఇంకా అన్ని బెట్లన్నీ మడత పెట్టేసి మళ్ళీ మీకు బయట చూపిస్తున్నాను. ఇంకా ఇంట్లో రొటీనే ఉంటుంది కాబట్టి మీకు ఇట్లా బయట బయట ఇలా మధ్య మధ్యలో యాడ్ చేస్తూ ఉంటాను అనమాట, ఎలా ఉంటుంది ఏ టైంకి అని. అండ్ ఇక్కడ కూడా టేబుల్ మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే ఒక 2 రోజుల దాకా ఇలా మీద మీద క్లీన్ చేసేస్తా. వారంలో ఒక 2-3 సార్లు డీప్ క్లీనింగ్లా చేస్తాను అనమాట. ఒకరోజు తప్ప ఒకరోజు, అంటే డే బై డే. ఇక్కడ మళ్ళీ కొన్ని వాటర్ తాగుతున్నా, ఆల్రెడీ తాగాను. ఇంకా నేను కాచి చల్లార్చుకున్న వాటర్ ఉంది కదా, బాటిల్ నింపేసి కొన్ని మిగిలినే తాగేసిన అనమాట. రాత్రి కడిగిన గిన్నెలన్నీ సదరేస్తున్నా ఇక్కడ.
ఈ మధ్యలో ఇలా ఉంటున్నాయి, ఇంకా వీడియో ఏమి ఉండదు అన్నట్టుగా ఇట్లా చిన్న చిన్న పనులు బ్యాలెన్స్ పెట్టుకుంటున్నాను. లేకుంటే నేను వీడియో కోసం ఏ పని పెట్టుకోను. ఇది చిన్న పనే కాబట్టి కొంచెం మీకు కూడా చూడడానికి బాగుంటుంది కదా డిఫరెంట్గా. నాకు కూడా వీడియో చేస్తే ఏదో ఒకటి కొంచెం ఉండాలి అన్నట్టుగా ఇది ఒక్క పని పెట్టుకుంటున్నాను. లేదంటే అసలు ఎప్పుడప్పుడు కడగడమే, ఎప్పుడప్పుడు సదరడమే. అండ్ మీకు చూపిస్తున్న ఏంటంటే అది మా గిన్నెలు కడిగేసే స్టాండ్ అనమాట. చిన్న బుట్టింది, అందులో కడిగి చాటలు పెడతాము. ఎందుకంటే వాటర్ పడతాయి కదా, మొత్తం పచ్చి అయిపోతుంది. ఇక్కడ తెచ్చుకోవాలి, ఒక చిన్న స్టాండ్ తెచ్చుకోవాలి. ఇక్కడ పొయ్యి కూడా ఇట్లా తూడ్చేస్తున్నాను. ఇంకా నిన్న తుడిచినాక నైట్ ఏం వంట చేయలే కాబట్టి నీట్గానే ఉంటుంది మాకు. మార్నింగ్ ఒకటి ఏం చేసినా ఉప్మా చేసిన, చాయ్ పెట్టిన అంతే. అందు గురించి మా ఇంట్లో వంటలు మరీ బీభత్సంగా ఉండవు. మరి పొయ్యి రోజు కడిగేంత వంటలు ఉండవు, నార్మల్గా ఉంటాయి. ఇంకా మన గురించి తెలిసిందే కదా, మన ఓసిడి నెంబర్ 1 కాబట్టి అంత స్పెషల్గా క్లీన్ చేసేంత పని పెట్టుకోమన్నమాట. మనకు ఒక్క 2 రోజులు చేయకుండా బాగుండాలి, లేదంటే మనకు నిద్ర రాదు మళ్ళీ ఆ పని అయిపోయేదాకా. అండ్ ఇక్కడ బాటిల్స్ అన్నీ జమ అవుతున్నాయి, వాటర్ పట్టాలి. ఇంకా మా ఇంట్లో వంతుల ప్రకారం పడతామన్నమాట మేము ముగ్గురం. ఇంకా మా గాయత్రి అయితే ఈ మధ్యలో బిజీ ఉంది కాబట్టి పట్టట్లేదు, మేమే అప్పుడిప్పుడు పడతా ఉన్నాం. నేనైతే ఎవరి బాటిల్ వాళ్ళకి ఉన్నాయి మాకు. అండ్ కిచెన్ కూడా ఊడ్చేసిన, మొత్తం ఊడ్చేసి కౌంటర్ మొత్తం. ఇక్కడ మా అమ్మ బెడ్రూమ్ కూడా ఊడ్చేస్తున్నాను. ఇక్కడ ఎక్కువ ప్లేస్ ఉండదు, ముందర ముందరనే ఊడ్చేస్తాను అనమాట. అండ్ ఆ రూమ్లో ఎవరు ఉండం కాబట్టి అది నీట్గానే ఉంటుంది. ఏదో ఫార్మాలిటీ కూడా అన్నట్టుగా ఊడ్చేస్తా. ఇది కూడా అప్పుడప్పుడు బాగా నీట్గా ఓపికతో ఊడ్చుకుంటాను అనమాట. ఇంకా హాల్లో కూడా ఊడ్చేస్తున్నాను. ఇక్కడ సిమెంట్ ఉంది కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఊడ్చుకోవడానికి. ఈ టేబుల్ కింద మీద మీద ఊడవాలన్నా నాకు మళ్ళీ ఇరిటేట్ అవుతూ ఉంటుంది, నీట్గా ఊడవలేదు నీట్గా ఊడవలేదని. అందుకోసమే కొంచెం టైం పట్టినా పర్వాలేదు అని ఓపిగ్గా మొత్తం నీట్గా ఊడ్చుకుంటా. అండ్ ఇక్కడ మ్యాట్ మీద మొత్తం ఊడ్చేయాలి ఫస్ట్. అది చూడడానికి ఎంత బాగా కనిపిస్తుందో, దాంట్లో దుమ్ము ఇసుక ఎంటికలు అన్నీ దాంట్లోనే ఉంటాయి. చాలా అంటే చాలా ఉంటాయి. చెప్పినా కదా ఇక్కడ దుమ్ము చాలా ఉంటుంది. బయట తీసుకెళ్ళి మొత్తం దులిపితే అమ్మ ఫుల్ దుమ్ము వచ్చింది. ఇంకా ఈ చిన్న రూమ్ కూడా ఊడ్చేస్తున్నాను. ఇక్కడ చూసిన కదా, దాన్ని మడత పెట్టడానికి బెడ్షీట్లు ఒక 10 బెడ్షీట్లు ఉంటాయి మా ఇంట్లో. ఇంకా డైలీ ఎక్సర్సైజ్ అయిపోతాయి అన్నమాట మనకు. అయినా అంత భారీగా ఉన్నాం మనం భారీగా ఉన్నాము.
ఇక్కడికి వచ్చినాకైతే ఒక 5 kgs wait కూడా తగ్గింది నాకు. ఇల్లుకు తగ్గట్టుగా పని కూడా ఉంటుంది కాబట్టి. ఇక ఇక్కడైతే మిగతా బ్యాలెన్స్ హాల్ ఊడ్చేసి బయట కూడా ఊడ్చేస్తున్నాను అనమాట. చెప్పినా కదా పొద్దున ఉడవంగా కూడా మళ్ళీ దుమ్ము ఉంటుంది లేసే వరకు, అసలు ఎట్లా వస్తుందో అర్థం కాదు. అంటే మాది కింద సెకండ్ ఫ్లోర్ కాబట్టి పైన ఏమైనా దులిపితే కిందకు వస్తే దుమ్ము పడుతుందేమో అనిపిస్తుంది. ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి, నిన్న రాత్రి అన్నీ ఆరలేదు, కొన్ని బ్యాలెన్స్ ఉంటే లాలో అవి పైంట్లు అలాంటివి లోపల వేసేసిన అనమాట. నైట్ టైంలో బట్టలు బయట వేయను, ఉంచను. అంటే మనం ఆకాశం కింద అలా, ఇక్కడంటే బాల్కనీ లోపల కూడా తాడింది కాబట్టి అక్కడ వేసేస్తాను, గోడ మీద ఉంచను అనమాట. నైట్ టైంలో అలా ఉంచొద్దు అంటారు బట్టలు బయట, ఇంట్లో వేసేస్తా. లేదంటే మాకు బాల్కనీ లోపల ఇంకో తాడు ఉంది, అక్కడ వేసేస్తా. అండ్ మధ్య మధ్యలో వాటర్ తాగుతున్నాను, గుర్తు పెట్టుకొని మరి తాగుతూ ఉండాలి వాటరు. నాకు ముందే వాటర్ నచ్చదు, ఈ మధ్యలో ఇక్కడికి వచ్చినాకైతే బాగా తాగుతున్నాను, దానివల్లనే వెయిట్ తగ్గింది అనుకుంటున్నా. అండ్ ఇక్కడ ఉంది మన ఎనర్జీ డ్రింక్, కొంచెం పడాల్సిందే, ఇంకా పని అయింది కదా. అండ్ ఇక్కడ తాగడానికి వాటర్ కూడా వేడి చేసుకుంటున్నాను. అయితే ఇక్కడ వాటర్ బాగా తాగుతున్నాను, దానివల్లనే వెయిట్ లాస్ అయిందా అనుకుంటున్నాను నేనైతే. తాగుతున్నాను, ఇంకా గోరువెచ్చగా చేసుకొని తాగుతాం, కాజే చల్లార్చుకొని తాగుతాం. చాయ్లు అయితే ఇంతే, ఇంకా మా ఇంట్లో మళ్ళీ చాయ్ పెట్టాము డైలీ ఒక్కసారి, మేమిద్దరమే తాగుతాం. ఈ మధ్యలోనే మా గాయత్రికి కూడా చాయ్ కానీ పాలు కానీ తాగుతుంది, ఇది కూడా చల్లగా ఉందని. ఇక్కడ మళ్ళీ బయట చూపిస్తున్నాను మీకు ఎలా ఉందనేది వ్యూ, చాలా బాగుంటుంది, చూసుకుంటూనే ఉండాలనిపిస్తుంది అనమాట. కాకపోతే చలి కూడా పీకేస్తుంది అనమాట, చలి ఘోరంగా. చూసిన కదా స్వెటర్లు మఫ్లర్లు అన్నీ వచ్చేస్తాయి అనమాట. సాయంత్రం 3 అవ్వగానే, 3 2 అవ్వగానే చలి బీభత్సంగా ఉంటుంది. అండ్ ఇవి రాత్రి తెచ్చుకున్న స్నాక్స్ అనమాట. మేము ముగ్గురం సగం సగం తిన్నాం, సగం సగం దాచుకున్నాం అనమాట. మా గాయత్రి తినలేదు, పడుకుంది, కొంచెం ఫీవర్ ఉందన్న కదా, తగ్గట్లేదు పాపం. అండ్ ఇక్కడ నేను ఫ్రెష్ అప్ కూడా అయిపోయాను అనమాట. చూడ్డానికి అంత జుట్టు అనిపిస్తా, అల్లంగా చూడండి ఎంత సన్నగా అయిపోతుంది. అది కర్లీ హెయిర్ అనమాట, కర్లీ హెయిర్ అలానే ఉంటుంది, చూడ్డానికి చాలా ఉన్నట్టు అనిపిస్తుంది. అల్లంగానే సన్నగా అసలు దాంట్లో 1% అయిపోతుంది అనమాట. ఓపెన్ పెట్టుకున్నప్పుడే బాగుంటుంది. అండ్ ఇక్కడ మొన్న పనులు అయితే అయిపోయినాయి. వంటల వీడియోస్ అయితే ఈరోజు వంట ఏం చేయలేదు, అంటే మాకు లేట్ అవుతుంది వంట సండే రోజు అయితే, ఎందుకంటే నాన్ వెజ్ తీసుకొస్తాము ఖచ్చితంగా నాన్ వెజ్ ఉంటుంది మా ఇంట్లో, వెజ్ అయితే అస్సలు ఉండే ఛాన్స్ అవకాశం ఉండదు.
ఈ మధ్యలో అయితే చాలా తగ్గించినాం. లేదంటే వారంలో 3-4 రోజులు మా ఇంట్లో నాన్ వెజ్ ఉండేది. ఇక్కడ కొల్లూరు కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ వచ్చినాకనే తగ్గింది అనమాట. లేదంటే చూసారు కదా మీరు మా పాత వీడియో చూసుకుంటే అమ్మ చాలా బిర్యానీలు, నెలల 2-3 సార్లు బిర్యానీలు, ఇంకా లివర్ కర్రీ, తలకాయ కర్రీ, అది ఇది చాలా ఉంటుండే. ఇక్కడ చాలా వంటలు తగ్గిపోయాయి, నాన్ వెజ్ వండడము, తినడము. అండ్ నాదైతే అయిపోయింది అనమాట. అండ్ బయట చూపిస్తున్నాను మీకు. కొంచెం చిన్న స్పీచ్ ఉంటుంది, డైలీ మాట్లాడుకోవాలి కాబట్టి భరించండి.
హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఈరోజు సండే కాబట్టి మీకు ఎక్కువ వంట వీడియో అయితే ఉండదు దీంట్లో, నార్మల్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే మేము సండే రోజు చాలా అంటే చాలా లేటుగా చేసుకుంటాము. అండ్ ఒకవేళ వస్తే గిట్లా మీకు ఈవినింగ్ బ్లాగ్లో వస్తుంది సిటీ ఫుడ్ సంధ్యలో. సంధ్య కూల్ కిచెన్లో ఓన్లీ మార్నింగ్ బ్లాగే, వితౌట్ వంటలు ఈరోజు అయితే. అంటే మార్నింగ్ చూపిస్తా కదా ఏదైనా వంటలు ఉంటే అట్లా, ఓకేనా? మీకు కనుక ఈ వీడియో ఇంతవరకు చూస్తే, ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ఇలాగనే నాకు సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి.